బైబిల్లో రెండవ సమూయేలు గ్రంథం పదిహేడు అధ్యాయం ఒకటో వచనం చదివితే, దావీదు అలసట నుండి బలహీనముగా ఉన్నాడు గనుక అతని మీద పడి బెదిరిస్తే అతని ఎదురున్న జనులందరూ పారిపోతారు, రాజును మాత్రం అతని జనులందరూ నీ తట్టు తిప్పేదనని, నీ వెదికే మనిషి నేను పట్టుకొనగా జనులందరూ వచ్చి నీతో సమాధానం కనుక నీ చిత్తమైతే నేను వెళతానని అబ్షాలోము అనేటువంటి దావీదు కుమారుడికి అతని పనివాడు చెప్తున్నాడు. ఇక్కడ మన అంశం ఏంటంటే, మన విషయం, మనం ఎప్పుడైతే బలహీనంగా ఉన్నామని శత్రువుకు అర్థమైద్దో అప్పుడే శత్రువు మన మీద దాడి చేస్తాడు. చూడండి, లోకంలో కూడా ఎవరైనా బలంగా ఉన్నారంటే ఆడి జోలు ఎవరు తీయరు. బలహీనంగా ఉన్నాడులే, ఏం చేయలేడులే అనుకున్న వాళ్ళు వాళ్ళని ప్రతి ఒక్కళ్ళు కెలుగుతారు, అందరికీ కలిసి. బలహీనంగా ఉన్నాము అంటే మనుషులు ఏ విధంగా మనల్ని అణగదొక్కుతారో ఆత్మీయ సంగతుల్లో కూడా చూస్తే మనం ఎప్పుడైతే బలహీనమని అనిపిస్తాడో సైతానికి మనల్ని మీద దాడి చేస్తాడు. కనుక మనము ఏ విధంగా బలహీనం అవుతామో కొన్ని మాటలు మనం చూసిన తర్వాత అప్పుడు మనం బలం కూడా ఎలా మనం పొందాలో తెలుసుకుని మా క్లుప్త సందేశాన్ని మనము ముగించుకుందాం త్వరలోనే. చూడండి, ఈ బైబిల్లో మనం చూస్తే లూకా సువార్త పదమూడు అధ్యాయంలో దయ్యాలు చేత బలహీనమైపోయింది, బలహీనపరిచే దయ్యం పట్టిందంట ఒక ఆమెని. ఎంత ఆహారం తిన్నా, ఎన్ని మందులు వాడినా, ఎంత వైద్యం చేయించుకుంటున్నా ఆమెకిలో ఉన్న దయ్యం పట్టిందంట పద్దెనిమిది ఏండ్ల నుండి. పదమూడు అధ్యాయం పదకొండవ వచనం లూకా సువార్తలో, ఎన్ని మందులు వాడినా, ఎంత మంచి ఆహారం తిన్నా ఆమెలో దయ్యం పట్టింది. ఆ దయ్యం పేరే బలహీనపరిచేటువంటి దయ్యం. లోకములో చాలామందికి వ్యాధులు, బాధలు, బలహీనతలు, నొప్పులు, రకరకాలైనటువంటి ఆయా రకాలైన అనారోగ్య సమస్యలు కలుగునప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తారు, టెస్టులు చేస్తారు, చెకప్ చేస్తారు, స్కానింగ్ చేస్తారు, ఎక్స్రే తీస్తే ఆ డాక్టర్లు ఏమంటారు, ఏమీ లేదంటారు, టెస్ట్ రిపోర్ట్లో ఏమీ రాలేదు, అంత నార్మల్గానే ఉంది. మరి ఎందుకు తగ్గట్లేదు? ఎందుకు తగ్గట్లేదు అంటే వాళ్ళకి తెలీదు.
ఆ పేషెంట్లకు తెలియదు. అయితే బైబిల్ చెప్పేది ఏంటంటే, ఓ లోకములో ఒక దురాత్మ అనేది తిరుగుతుంది. ఆ దురాత్మ ఏం చేస్తుంది? మనుషుల్ని బలహీనపరుస్తుంది. ఎంత మందులు వాడినా, ఆహారం తిన్నా, ఎన్నెన్ని వైద్యాలు చేయించుకుంటున్నా వారిలో దయ్యం బయలుదేరి ఆ విధంగా బలహీనపరుస్తుంది. అందుకని యేసు ప్రభు వారంట ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే అపవాది క్రియలలో అపవాది క్రియలను లయపరచడానికే యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. యేసు చెంతకొచ్చి యేసు నామములో ప్రార్థన చేయించుకుంటే, యేసు నామములో కనిపెడితే ఆ దురాత్మ వెళ్ళిపోద్ది. అందుకని చాలామంది ఎన్ని మందులు వాడినా, ఎన్ని వైద్యాలు చేయించుకున్నా, ఎన్ని ఎంతమంది డాక్టర్ల దగ్గర తగ్గనటువంటి జబ్బులు ప్రార్థన ద్వారా తగ్గుతాయి. అందుకని యాకోబు పత్రికలు ఏమంటారంటే, మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా, అతడు సంఘ పెద్దలను పిలిపించి ఏం చేయాలా? ప్రార్థన చేయించుకోవాలి. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. కనుక యేసుక్రీస్తు వారి కాలంలో కూడా ఆయన ఎక్కడ ఉంటే అక్కడికి రోగులు వచ్చి ఆ అనేక మంది స్వస్థ పొందారు. మత్తయి సువార్త ఎనిమిది అధ్యాయం పదిహేడు వచనంలో ఈ మాట చూస్తాం. మత్తయి సువార్త ఎనిమిది అధ్యాయం పదిహేడులో చూస్తాం. ఆయన మాట వలన దయ్యములను వెళ్ళగొట్టు గొట్టి రోగులు నెల్లను స్వస్థపరిచెను. చూడండి, అంటే దయ్యాలు ఎప్పుడైతే వెళ్ళిపోయి రోగాలు స్వస్థత పొందారంట. అందుకని ఆయనే మన బలహీనతలు భరించెనని యెషయా ప్రవక్త ప్రవచ పలికిన ఆ ప్రవచనం నెరవేరింది అని ఇక్కడ మత్తయి సువార్త ఎనిమిది అధ్యాయం పదిహేడులో మనం చూస్తాం. కనుక దురాత్మలు, అపవిత్రాత్మలు లోకములో సంచరిస్తూ ఈ మనిషి అని ఆ మనిషి అని లేదు, ఈ ప్రాంతం అనేది ఆ ప్రాంతం అని లేదు, ఇక్కడ లేదు అక్కడ లేదు, వారని లేదు వీరని లేదు, ప్రతి ఒక్కరి మనిషిని దురాత్మ పట్టి బలహీనం చేసేస్తుంది. ఇది తెలుసుకునేది ఎవరు? దీని నుండి విడుదల ఇచ్చేది ఎవరు? యేసు ప్రభువే. చాలామంది అవే ఇవన్నీ తాడులని తడపలని రకరకాల మంత్రతంత్రాలన్నీ రకరకాలుగా చేస్తారు, కానీ మళ్ళీ అవి అంటే మళ్ళీ తిరిగి వచ్చేస్తారు. ఎందుకంటే దయ్యాన్ని దయ్యాన్ని చేత ఎలగొడతారు. ఈ చిన్న దయ్యాన్ని ఎలగొడితే ఇంకో పెద్ద దయ్యాన్ని ఉపయోగిస్తాడు కనుక అంతే తప్ప పూర్తిగా విడుదల రాదు. అదే యేసుక్రీస్తు దగ్గరకు వస్తే ప్రార్థన ద్వారా ఆయన మాట వలన స్వస్థత విడుదల కలుగుతుంది. ఆమేన్. ఇది మొదటిగా ఈ బలహీనత, మనుషులకు కలిగేటువంటి బలహీనత. చూడండి, ఇంకా రెండవదిగా మనం చూసినట్లయితే సంసోను చాలా బలమైన వ్యక్తి, దేవుడే పుట్టించాడు బలమైన వాడిగా. ఎందుకనగా శత్రువులను ఫిలిష్తీయులని శత్రువులను నాశనం చేసి ఇజ్రాయేలీలకి రక్షణ కల్పించాలని రక్షకుడిగా ఈయన సంసోన్ని మరి ఆశీర్ బలమైన వ్యక్తిగా దేవుడు పుట్టించాడు. పుట్టిస్తే ఆయన బలము ఎక్కడ పెట్టాడంటే ఒక వెంట్రుక, తల వెంట్రుకలో పెట్టాడు నిబంధన.
అయితే ఎప్పుడు బల మరి ఇంత బలమైన వ్యక్తి బలహీనమయ్యాడు ఒకానొక సమయంలో. ఎప్పుడయ్యాడంటే దెలీలా అనే ఒక ప్రవక్త, దెలీలా అనే ఒక వేశ్య దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ వేశ్యకేం పుట్ల ఈ బుద్ధి, వేశ్య ఆ వేశ్య ఈయన బలం తీసేయాలని కానీ ఇతను బలహీనపరచాలని కానీ అనుకోలేమై. అసలు వేశ్య దగ్గరికి ఎందుకు వెళ్ళాడంటే తలదాచుకోవటానికి వెళ్ళాడు. ఎందుకంటే ఆ రోజుల్లో అపాయకరమైన పరిస్థితులు వస్తే ఎక్కడికి వెళ్ళటానికి వీలు పడకపోతే ఎక్కడికి వెళ్ళేవాళ్ళు? వేశ్య దగ్గరికి వెళ్ళేవాళ్ళు. దానికి ఉదాహరణగా యెహోషువ గ్రంథములో ఏగులు వారు యెరికో పట్టణాన్ని చూడమని వెళ్ళినప్పుడు ఆ యెరికో రాజు కంటపడితే వీళ్ళని చంపేస్తాడు కనుక వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు? రాహాబని అంటే తలదాచుకోవటానికి వేశ్యల దగ్గరికి వెళ్ళేవాళ్ళు. కానీ ఏదో వేశ్యతో ఏదో చేయాలని వాళ్ళు వెళ్ళా. చాలామంది తెలియక వేరే విధంగా భావిస్తారు. ఇక వేరే దిక్కు లేదు, దాక్కుని అంటే ఇక అక్కడికి వెళ్ళి ఇక అక్కడికి ఎవరైనా వెళ్ళవచ్చు. అలాగే అక్కడికి వెళ్ళాడు అనమాట. వెళితే అక్కడ ఉన్నాడని తెలుసుకుని సర్దారులు అతన్ని మీ నువ్వు పట్టిస్తే మాకు నీకు ఇంత డబ్బు మేము ఇస్తాము, నువ్వు ఎంత వృత్తి చేసుకున్నా కానీ అంత డబ్బు రాదు, మేము ఎంత డబ్బు ఇచ్చేస్తాము, జస్ట్ అతని బలం ఎక్కడుందో తెలుసుకో, ఒక గుట్టు రహస్యం తెలుసుకో అన్నాడు. అప్పుడు ఆమె ఏం చేసింది? ఆయన్ని శోధించి సాధించింది. ఎట్లయితే తన బలము తల వెంట్రుకలో ఉందని తెలుసుకుని నిద్రపోనిచ్చి ఏం చేసింది? తన పని తాను డబ్బు కోసం వేసే కదా, వేసే పని ఏం చేస్తుంది డబ్బు కోసం, అలాగే చేసింది. అప్పుడు ఏమయ్యాడు చెప్పండి? దేవుని ఇచ్చిన బలాన్ని ఎప్పుడైతే కోల్పోయాడో ఏమయ్యాడైనా బలహీనుడైపోయాడు, అంతే, జస్ట్ అంతే. అలాగే ఒక దేవుడు మనకి కొన్ని బలాలు ఇచ్చాడు, మనకి బలం ఇచ్చాడు. విశ్వాసం ద్వారా మనం బలం పొందాలని ఉంది. రోమాపత్రిక నాలుగు అధ్యాయం ఇరవై ఒకటిలో ఉంది. అలాగే లూకా సువార్త నాలుగు పద్నాలుగులో ఏముందంటే ఆత్మ బలం అని ఉంది, ఆత్మ బలం. అలాగే మొదటి యోహాను రాసిన పత్రిక రెండు అధ్యాయం పద్నాలుగులో ఏముందంటే వాక్యం అనే బలం అని ఉంది, వాక్యం అనే బలం. ఇలా అలాగే తిమోతితో అపోస్తలుడు పౌలు అంటాడు, కృపచేత బలము పొందుకో అంటాడు. కృప, కృప కనుక ఇలా మనకు బలాలు దేవుడు ఇచ్చాడు. ఈ బలాల్ని మనం పోగొట్టుకోకూడదు. ఎప్పుడైతే మన బలం ఎక్కడైతే ఉందో ఆ దేవుని బలాన్ని, ముఖ్యంగా వాక్యం అనే ఈ బలాన్ని, శక్తిని, పరిశుద్ధాత్మ ఆ శక్తిని, అభిషేకాన్ని, ఆ ఆత్మీయతను, ఆ భక్తిని, ఆ నీతిని, ఆ యథార్థతని మనం విడిచిపెట్టకూడదు. శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, యోబు భార్య ఏమంటుంది? నీకిన్ని శ్రమలు వచ్చినా, సచ్చే రోగం వచ్చినా నువ్వు ఇంకా యథార్థత విడవకుందువా అన్నప్పుడు ఆయన ఏమన్నాడు? దేవుని వలన మనము సుఖం అనుభవించాము, దేవుని వలన కష్టం అనుభవించడం తగదా?
అవును, దేవుని వలన ఒకప్పుడు సుఖం అనిపించాం, దేవుని వల్లనే ఇప్పుడు కష్టాలు అనిపిస్తున్నాం. కనుక ఏది ఏమైనా సరే, చచ్చినా సరే నేను దేవుని ఎడవను అన్నాడు ఆయన. అలాంటి విశ్వాస బలము మనకున్నప్పుడే, విశ్వాసం ఉన్నంత బలము ఇక ఎవరికి లేదు. ఇక హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో పదకొండో అధ్యాయంలో మనం చదివితే అక్కడ ఏముందంటే, విశ్వాసం ద్వారా రాజ్యాలు జయించారు, విశ్వాసము ద్వారా సింహం నోళ్లు మూయించారు, విశ్వాసం ద్వారా యెరికో కోటలు పడగొట్టారు, విశ్వాసం ద్వారా అన్య దేశాలని ఆక్రమించారంట. విశ్వాసం, విశ్వాసం చూసారా? విశ్వాసం అనే పేరు ఉంటుంది కానీ ఏముండదు ఇందులో. అది నేతి బీరకాయకి ఎలాంటి పేరు వచ్చిందో, పేరేమో నేతి బీరకాయ, నెయ్యి ఉంచేస్తుంది, అందులో ఉండదు. విశ్వాసులే కానీ ఏముండదు, విశ్వాసం ఉండదు. కొంచెం శ్రమ వచ్చారు, కష్టం వచ్చారు, బాధ వచ్చారు, ఇరుకో అయ్యో. అదే జేబు నిండా డబ్బులు, ఇంటి నిండా తిండి, ఒంటి నిండా గుడ్డలు, అప్పుడైతే అప్పుడు అప్పుడేమో చుట్టాలు, స్నేహితులు, బంధువులు, సందాలు. తను పాస్టర్ గారు ఫోన్ చేసినారా ఏమంటారు అప్పుడు? చుట్టాలు వచ్చారు అంటారు కదా, లేకపోతే స్నేహితులు వచ్చారు, లేకపోతే ఏదో పని ఉందంటారు. విశ్వాసం నేను ఎవరి గురించి చెప్పట్లేదు సుమా, జరుగుతున్న సంఘటన ప్రపంచవ్యాప్తంగా ఈ సందేశం వింటున్నారు కనుక గమనించండి. విశ్వాసము అనేది మనకు ఒక బలం. ఈ బలము ఎప్పుడు పరీక్షించబడిద్దంటే, మామూలుగా ఉన్నప్పుడు ఎవరైనా అల్లేలే సూత్రం అంటారు. కష్టాలు వచ్చినప్పుడు తెలిసింది. కష్టాలు వచ్చినప్పుడు మనలో ఎంత విశ్వాసం ఉందో అది పరీక్షించబడతాం. అబ్రహాంకి దేవుడు ఒకగాన యువగే ఒక కొడుకునిచ్చి, ఆ కొడుకుని ఏమంటున్నాడు దేవుడు? ఆ కొడుకుని నాకు ఇమ్మను. ఏమనిపిస్తుంది మనకు నిజంగా? ఆ స్థానంలో మనం ఉంటే ఏమంటాం? యువగ యువగ అప్పుడు కూడా ఏ దేవుని నమ్ముకుని ఆయన ఇరవై సంవత్సరాలు అయింది. ఇస్తా ఇస్తే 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 ఇస్తా అంటూనే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ గడిపేసాడు దేవుడు. ఎందుకు? విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు ఆయన్ని. పరీక్షిస్తే పరీక్షలో నిలబడ్డాడు. అందుకని అప్పుడు ఏం చేశాడు? మళ్ళీ శారమ్మకు చెప్తే ఇంటంతో ఎందని చెప్పి ఈయన ఏం చేశాడు? పని వాళ్ళని తీసుకుని తీసుకెళ్ళిపోయాడు. కొడుకు కూడా చెప్పాల. కొడుకు అడుగుతున్నాడు, నాన్న డాడీ కట్టెలు ఉన్నాయి బలి అర్పించడానికి, బలి కట్టెలు ఉన్నాయి బలి, ఎందుకంటే బలి అర్పించి నిప్పు పెట్టడానికి అన్నీ ఉన్నాయి, కానీ బలి అర్పణ చేయటానికి మన దగ్గర పశువు పశువు ఏది అని అడిగాడు. కొడుకు అడుగుతున్నాడు. ఏ తండ్రికైనా బాధేస్తుందా లేదా? పశువు ఎవరో కాదురా నాన్న, నిన్నే రాని ఎవరైనా ఆ హృదయంలో అనుకుని ఏడుతూ దుఃఖపడి ఉండొచ్చుగా, కానీ బాధపడ.
యెహోవా ఇచ్చెను, యెహోవా అడిగేసాడు, ఇచ్చేస్తాను, ఆయన ఇవ్వకపోతే నా దగ్గర అనుకున్నాడేమో. కానీ దేవుడు అన్యాయస్తుడా? మనం అంత ప్రాణత్యాగాలు చేస్తుంటే మన ప్రాణాలు తీసుకుంటాడా? మన నరబలి తీసుకుంటాడా ఆయన? మనం చచ్చిపోతే ఆయనకి ఏమన్నా లాభమా? మనం నష్టపోతే మనకు లాభమా? మనం ఈ లోకమే లేదా దిగంబరులైపోయి, దరిద్రులైపోయి, బీదోళ్ళమైపోయి, కష్టాలు పాలైపోతే ఆయనకి సంతోషమా? కాదు. ఆ కష్టాల్లోనైనా నా కొరకు నిలబడ్డావని సైతాను ముందు నీ గురించి నా గురించి దేవుడు తొడకొట్టాలని మన కోసం ఏం చేస్తాడైనా కొన్ని శ్రమలో తొడకొడతాడు సైతాను ముందు దేవుడు మన గురించి మన పేరు చెప్పి. ఇదిగో సామేలు పేటకు అన్ని శ్రమలు పెట్టాను, కష్టాలు పెట్టాను, సైతానా ఏం చేయగలిగి నువ్వు? ఆయనలో ఉన్న విశ్వాసం తొలగించగలిగేవా? నా నుండి దూరం చేయగలిగేవా? నన్ను దూషింప చేసేవా? నువ్వు నా సేవ చేయకుండా ఆపగలిగేవా? దురాత్మ ఏమనుకున్నావు అని ఏం చేస్తాడు? కాలు రెగరేస్తాడు దేవుడు. అది మన బలం, అదే మన ఆమేన్ ఆమేన్. పంటలు పండినప్పుడు హల్లెలూయా స్తోత్రం స్తోత్రం స్తోత్రం, ఉద్యమం, సంతోషం. పంట పండ్ల ఏం చేద్దాం? సాల్లో పశువులు లేకపోయినా, పంట ఇంటికి రాకపోయినా ఉందా లేదా? ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి. అప్పుడే ఆయన ఏం చేసినట్టు ఆ ప్రవక్త, నేను నా దేవుడని యెహోవా యందే ఆనందిస్తానంటున్నాడు. ఆమేన్ ఆమేన్. దేవుని బిడ్డలారా, విశ్వాసం అనేది మనకు బలం లాంటిది కనుక అప్పుడు శోధిస్తాడు. మొదటగా చెప్పాను, మనం ఎప్పుడు బలహీనం అవుతాం చెప్పండి? సైతానుడు మనల్ని ఏం చేస్తాడు? బలహీనపరుస్తాడు. మనకి మనకు వచ్చింది మనం మంచిగానే ఉంటాం, ఆరోగ్యంగానే ఉంటాం, సడన్గా తలనొప్పి వస్తుంది, సడన్గా యాక్సిడెంట్లు అవుతాయి, సడన్గా బలహీనతలు, సడన్గా అనారోగ్యాలు, సడన్గా జ్వరం, సడన్ ఏంటి డాక్టర్ల దగ్గరైతే ఏమి లేదంటారు. అది దయ్యం చేసే పనులు. అప్పుడు ప్రార్థన అనే బల ప్రార్థన శక్తి చే దాన్ని ఏం చేయాలా? దురాత్మను ఎలగొట్టాలి. అది దేవుడు తప్ప ఎవరు చేయలేరు, అది దేవుని బిడ్డలకే తెలుసు. రెండవదిగా మనం ఎప్పుడైతే బలహీనం అవుతాము అంటే స్వార్థపరుల చేతిలో ఎప్పుడైతే చిక్కుతామో అప్పుడు మనం ఏమైపోతాం? స్వార్థపరులు. స్వార్థపరులు అని మీకు తెలుసా? అంటే మన మన అవసరత తీర్చుకుంటారు, కానీ మనకెంత నష్టం జరుగుతుందో కూడా వాళ్ళు అది వాళ్ళ సంతోషం, వాళ్ళ స్వార్థమే, వాళ్ళ లాభాలే, వాళ్ళ క్షేమాలే. ఇప్పుడు ఆ సంసోను పట్టించినటువంటి ఆమె దేనికోసం అప్పగించింది చెప్పండి? డబ్బు కోసమే కదా, స్వార్థమే కదా.
తన స్వార్థమే కదా, తన లాభమే చూసుకుంది. కానీ ఇంత బలమైన ఒక వ్యక్తిని దేవుని చేత అభిషేకించి ఇంత బలమైన వాడిని ఒక వెయ్యి మందిని దవ ఒక గాడి దవడెముకు పట్టుకు చంపి ఇంత బలసూరుని అయ్యో నేను ఎందుకు చేయాలి ఇంత పెద్ద అనుకుంది. అను కనుక స్వార్థం, మనం మనుషుల స్వార్థానికి ఎప్పుడైతే బలవుతామో మనం బలహీనమైపోతాము దేవుని బిడ్డలారా. కనుక ఇక మూడవదిగా మనం ఎప్పుడు బలహీనం అవుతామంటే రెండవ దినవృత్తాంతాల గ్రంథం పదిహేను అధ్యాయం ఏడులో మనం చూస్తే, రెండవ దినవృత్తాంతాల గ్రంథం పదిహేను అధ్యాయం ఏడో వచనం చూస్తే అక్కడ ఏముంటుందంటే, కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించండి, మీ కార్యము సఫలమగును. మన పితరులకు యుద్ధాలు ఎదురైనప్పుడు యుద్ధాలు యుద్ధాలు ఎదురైనప్పుడు వీళ్ళ సైన్యం తక్కువ, అవతల శత్రు సైన్యం ఎక్కువ. అంటే వీళ్ళు ఒక దేశం అయితే అవతల దేశాన్ని ఐదారు దేశాలు వచ్చేవాళ్ళు. వీళ్ళ పక్షంగా వీ దేవుడు తప్ప ఎవరు ఉండేవాళ్ళు కాదు. అలాంటప్పుడు వీళ్ళకి ఏమయ్యేది? బలహీనమైన భయం వచ్చేసేది. బలహీనం, అయ్యో వాళ్ళు ఆ ఐదారు దేశాల వాళ్ళు, వాళ్ళ దగ్గర ఉన్న మరణాయుధాలు మన దగ్గర లేవు, అంతమంది సైన్యం మనతో లేరు అని అదంతా అధ్యాయాలన్నీ చదువుకుంటే మీకు తెలుస్తుంది. కానీ నేను ముఖ్యమైన మాట చెప్తున్నాను. పోరాటాలు, యుద్ధాలు, జగడాలు మన మీదకి మనుషులు దండెత్తినప్పుడు, శత్రువులు దండెత్తినప్పుడు మనకేం కలుగుతుంది చెప్పండి? బలహీనత వచ్చేస్తుంది, భయం కలిగిపోతుంది. ఆ భయములో బలహీనత వచ్చేస్తుంది. విన్నారండి? మొదటగా దయ్యాలు, రెండవదిగా స్వార్థ పరిస్థితుల్లో పడ్డప్పుడు, మూడవదిగా శత్రువుల ద్వారా మనం ఆ పోరాటాలు ఎదుర్కొన్నప్పుడు బలహీనమవుతున్నామనే భయం కలుగుతుంది. ఏమండి? అయితే చూడండి, ఇలాంటి సమయంలోని సైతానుడు ఏం చేస్తాడు మన మీదకి అనండి? బలహీనతతో ఉన్నప్పుడే ఎవరైనా మన మీదకి దాడి చేస్తారు, అటాక్ చేయాలని చూస్తారు. శారీరకంగా బలహీనమైనా సరే మనుషులు ఏ విధంగా బలహీనులే, అతను ఏం చేయలేడులే, మనం ఒక దెబ్బ వేసినా మన తిరిగి కొట్ట లేడు అనుకున్నప్పుడు అలాంటి వాడి మీదకి వెళ్తారు. లోకంలో జరుగుతున్న సంగతి. సైతానుడు కూడా లోకం కూడా. అయితే బైబిల్ ఏం చెబుతుందంటే బైబిల్ ఏం చెబుతుందంటే బలహీనుడు ఏమనుకోవాలంటే, బలహీనుడు ఎప్పుడైనా మనకు ఏదైనా బలహీనతలు అనేది తప్పక వస్తాయి. ఎందుకంటే దేవుడు బలహీనమనే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మనం ఏదో బలవంతులమో ధనవంతులమో అందగాళమని కాదు. అప్పుడు మనం ఏమనుకోవాలో చూడండి, వాగ్దానం చదువుదాం. యోవేలు గ్రంథం మూడు పది తెరవండి ఒకసారి. యోవేలు గ్రంథం మూడు పదిలో ఉంది, మీ కర్రులు చెడగొట్టి ఖడ్గములు చేయుడి, మీ పోటకత్తులు చెడగొట్టి ఈటెలు చేయుడి, బలహీనుడును నేను బలాఢ్యుడును అనుకోవాలి.
బల బలహీనుడు, అరే నాకు ఏ బలం లేదు, ఎవరు లేరు, తోడు లేరు, ఆదరణ లేరు, డబ్బు లేదు, మనుషులు లేరు, దిక్కు లేదు అని అనుకుంటాం కొన్ని పరిస్థితుల్లో. ఎప్పుడైతే మనకు అలాంటి బలహీనమైన మనస్సు, బలహీనమైన పరిస్థితుల్లో దిగజారిపోతున్నామో అలాంటప్పుడు ఎప్పుడు కూడా నేను బలహీను మనం అనుకోవద్దు. ఆ టైంలో మనం ఏమనాలంటే నేను బలవంతుణ్ణి, ఎందుకనగా మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే మనలో ఉన్నాడు. మనకు తెలియకుండానే మనలోనే ఉన్నాడు యేసయ్య. మనం పొందిన బాప్తిసం గుర్తు చేసుకోవాలి, మనం పొందిన రక్షణ, మనం చేసిన ప్రార్థనలు, మనం చేసిన ఉపవాసాలు, మనం దేవుని దగ్గర ఎంత కన్నీరు అని గుర్తు చేసుకున్న దేవుడు ఉన్నాడు. సాతానా నీవు నన్ను ఏం చేయలేవు, కరువుల కరువు నన్ను ఏం చేయలేదు, ఒంటరితనం నన్ను ఏం చేయలేదు, నిరాశ నిస్పృహలు నన్ను ఏం చేయలేవు. బలహీనమైన పరిస్థితుల్లో నేను బలవంతుడని అనుకోవాలి. అదే విశ్వాసం అంటే. అంతే తప్ప అది కురింగిపోయి దిగజారిపోకూడదు. దేవుడు నన్ను బలపరుస్తాడు, నేను బలహీను కాదు, నేను పేదని కాదు. నన్ను దేవుడు, బైబిల్ చెప్తుంది, నీతిమంతులంటే దేవుడు భిక్షం ఎత్తుకోనివాడంట, భిక్షం అడుక్కోనివాడు, చేతులు చాపనివాడు. ఆ పరిస్థితులు వచ్చినా దేవుడు ఆ స్థితిని దిగమింగేసి దానికంటే ఎక్కువైన ఆశీర్వాదాలు వచ్చేలాగా దేవుడే నీకు సహాయం చేస్తాడు. రెండవదిగా అపోస్తుల పౌలు గారు అంటే శరీర రీతిగా ఆయన బలహీనమైన స్థితిలో ఉన్నాడు. ఆ బలహీన స్థితిలో ఉన్నాడంట. అంటే దేవుడే ఆయన్ని శోధించడానికి ఒక బల ఏదో ఒక ముళ్ళు పెట్టాడు ఆయనకి. ఇక అది ఎవరి వలన కాదు తగ్గించడం, దేవుడే ఒక బలహీనమ ఏదో ఆయన శరీరంలో ఒక ముళ్ళు పెట్టాడు. ముళ్ళు పెట్టినప్పుడు ఆయన ఏమంటంటే దేవుణ్ణి అడిగాడు, ప్రభువా నా శరీరంలో ఈ బలహీనత తొలగించవా, మరి స్వస్థపరచునైనా అని అంటే, మరి ప్రభు ఏమనంటే, లేదు లేదు, ఆ బలహీనత ఉండాలి, అది కానీ నీకు లేదనుకో నువ్వు ఎక్కడ గర్విష్ఠుడో చెడిపోతావో, అందుకని ఆ బలహీనతతోనే నిన్ను వాడుకుంటాను. పౌలు గారు ఎవరికో ప్రార్థన చేసినా స్వస్థత అవుతుంది, ఆయన నీడపెట్టినా స్వస్థత అవుతుంది, ఆయన ఖర్చు ఎవరు తీసుకున్నారు ఏ రోగమే పెట్టినా కానీ ఈయన స్వస్థత అనేది కలగట్ల పూర్తిగా. ఎందుకు ఎందుకు చెప్పండి? ఈయన బాగు అలాగే బలంగా ఉండాలి దేవునిలో అని దేవుడే కావాలని ఏం చేసంటే ఈయన్ని ఒక బలహీనతతో అట్ట పెట్టించాడు. అంటే ఎప్పుడైనా సరే ఏనండి, నేనైనా మనమైనా ఎవరైనా దేవుని మాటకి ఎక్కడైనా దాటిపోతామేమోనని దేవుడు ఏం చేస్తాడంటే ఏదో ఒక గంత కడతాడు. చూడండి, కొన్ని మన ఊర్లో ఎద్దులు ఉంటాయి. ఆ ఎద్దులు అంతకుముందు ఏంటి అయ్యి గిద్దోళ్ళు. గిద్దోళ్ళు అంటే ఎలా ఉంటాయి ఊర్లో? ఎలా ఉంటాయి? ఇటు పెరుగుతూ అటు పెరుగుద్ది.
వాడిని పట్టుకోలేక కుక్క తిప్పలు పడతారు. ఎందుకంటే ఆ వయసు అలాంటిది, ఆ ఉరుకు అలాంటిది, ఆ ఉత్సాహం అలాంటిది వాటికి. అప్పుడు ఏం చేస్తారు, వాటిని చక్కగా తీసుకెళ్ళి చక్కగా కట్టేసి కాళ్ళు కాళ్ళు రెండు కాళ్ళు నాలుగు కాళ్ళు కట్టేసి వాత పెట్టి, అవునా, ఇంకా బాగా దానికి బాగా ముట్టి పొగర బాగా ఉందనుకో, ఏం చేస్తారు, దాన్ని ఏమంటారు, మో మో దాన్ని పెట్టి తాడు పెట్టేసి చక్కగా దాన్ని ఏం చేస్తారంటే ఆ దాని పవర్ అంతా బండిని వ్యవసాయం చేయడానికి ఉపయోగపడేలాగా చేసి ఎద్దులాగా చేసి దాన్ని అప్పుడు తీసుకొచ్చి కాడి కింద పెడతారు. ఈ ఈ చేయకపోతే అది ఏం చేస్తే చెప్పండి, ఈ మోదనం లేకపోతే మోదానం మోదానం పెట్టి అప్పుడంటే రైతు పైన ఉంటాడు, ఏది ఇటు తిరగమన్నప్పుడు అది తిరగమంటే తిరుగుద్దో లేదో దాన్ని ఇట్లా అవుతాడు. లాగానే అది ఏం చేస్తుంది, తిరుగుద్ది. అంటే అది లేకపోతే అది మాట అంటుందా ఎందో. అలాగే కొంతమంది మన మనుషులకి కూడా దేవుడు ఏదో ఒకటి పెడతాడు. ఓ డబ్బు డబ్బు ఉన్నవాడికి ఉంటుంది, కోట్లు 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 ఉన్నవాడికి ఉంటుంది. మాకు ఏ బాధ లేదనే వాళ్ళని ఎవరినన్నా పోను, మీరు మీరు మీ సర్వేలో మీకు తెలిసిన వాళ్ళు ఎవరినైనా చూడండి, ఆలోచించి ఏ ఎన్ డబ్బు డబ్బు లేదనుకుంటావా, డబ్బు ఇస్తాడు దేవుడు, అన్నీ ఇస్తాడు. అన్ని ఇచ్చినాక కూడా నాకు ఏమీ లేదు పర్వాలేదు అన్న వాళ్ళని ఎవరన్నా చూపించండి, ఏదో ఒకటి అన్నీ దేవుడు ఇచ్చాడండి కానీ అంటారు. అన్నీ దేవుడు ఇచ్చాడండి కానీ పది కోట్ల ఆస్తి ఇచ్చాడు కానీ, వంద ఎకరాల పొలం ఉంది కానీ, పిల్లలందరికీ ఉద్యోగాలేనండి కానీ, అంటే ఏదో ఒక గోనె ఉంది. ఆమె బలహీన. అప్పుడు కూడా పౌలు గారు ఏమంటాడంటే, ఆయన ఆయన అన్నమాట చెప్తా, కనుక దేవుడే నన్ను ఆ విధంగా నన్ను బలహీనత ఉంచాడు కనుక అని ఈ ప్రభు ఒక మాట, నేను పెట్టిన బలహీనత కంటే నేను నువ్వెప్పుడు బలహీనుడువో నే నేను అక్కడే ఉంటాను కనుక నీ స్వస్థపడతాను కనుక నువ్వు బలవంతుడు. అప్పుడు పౌలు గారు ఏమన్నాడంటే, నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడు అన్నాడు. ఎందుకనక దేవుని కృప నన్ను ఆ టైంలోనే ఆదుకుంటాను. అంటే నేను ఎప్పుడు బలహీనమవుతున్నానో దేవుడే అప్పుడు నన్ను బలపరుస్తున్నాడు కనుక నేను బలహీనుడు కాదేక. ఆమె అది బలహీనం అంతే తప్ప విశ్వాసులైన నేను నాకు చెప్పుకుంటూ మీకు చెప్తున్నా, మనం ఎప్పుడు బలహీనం కాకూడదు.
ఏ పరిస్థితులను కూడా బలహీన ధైర్యం తెచ్చుకోవాలి. పిరికి వాళ్ళంగా ఉండకూడదు. పిరికి ఆత్మ దేవునిచ్చిన ఆత్మ కాదు అది. ఏమా ధైర్యంగా ఉండాలి. దేవునికి మహిమ కలుగుగాక. ధైర్యాన్ని విశ్వాసం అంటారు. ఆ దాన్ని మనం చూసి మనం ముందుగా బలహీనంగా ఉండకూడదు, ధైర్యవంతులుగా ఉండాలి, బలవంతులుగా ఉండాలి. బైబిల్ చెప్పే మాట ఏమిటంటే, లోకములో బలహీనులైన వాళ్ళని దేవుడు ఎన్నుకున్నాడు. ఎప్పుడైతే అనుకోవచ్చు, అయ్యా నేను ప్రార్థనలో బలహీనంగా ఉంటున్నానయ్యా, దేవా ప్రభువులో ఉండాలనుకుంటున్నాను కానీ ఉండలేకపోతున్నానయ్యా, అయ్యా అనేక విషయాల్లో నేను తప్పిపోతున్నాను, పడిపోతున్నాను, బలహీనమైపోయానయ్యా, నన్ను దేవుడు క్షమిస్తాడా? నన్ను దేవుడు ప్రేమిస్తాడా? ప్రభు నన్ను మళ్ళా బలపరుస్తాడా, ఆశీర్వదిస్తాడా అని అనుమానం ఉంటుంది. బైబిల్ చెప్పే మాట, బలహీనులను బలహీనులనే ఆయన ఎన్నుకున్నాను నేను. బలహీనులను, లోకములో ఉన్న బలవంతులను బలవంతులను సిగ్గుపరచడానికి నేను బలహీనునయ్యా అని ఎవరైతే ఆయన పాదాల మీద పడతారో ఆ బలహీనతలను బట్టి దేవుడు తోసేడు. పేతురు మూడు అబద్ధాలు ఆడాడు, మూడు ఆయన తోసి, ఎందుకంటే ఒప్పుకుంటున్నాడు కనుక పశ్చాత్తాపడు. అలాగే మన బలహీనత ఏదో ఎరిగి, అయ్యా నేను కొంచెం బలహీనమైన, క్షమించే దేవుడు, బలపరిచే దేవుడు అయ్యా అని బాధే పెడితే ఆయన నిన్ను తోసేడు. బలహీన మన బలహీనతలు మోయటానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. మన మీద బలవంతులమైన వచ్చాడు యేసయ్య. నేను, మీరు, మనందరం బలహీనులం. బలహీనతలో ఎప్పుడైనా ఉన్నా కృంగిపోమాక, నిన్ను నీవు దిగజార్చుకోమాక. నేను క్రైస్తవుని కానేమో, దేవుని దేవుడు దేవుడు పెట్టిన కానేమో, దేవుడు దూరం అయ్యాడేమో, దేవుడు నన్ను విడిచిపెట్టేసాడో మర్చిపోయాడేమో అనుకోమాక. ప్రభా నన్ను బలపరచు, ప్రభా నన్ను బలపరచు అని పౌలు గారు అంటాడు చూడు, నన్ను బలపరచు వానిని బట్టి నేను సమస్తము చెయ్యగలను. ప్రభా ఈ ఉద్యోగంలో బలపరచు, కుటుంబంలో బలపరచు, ఇదిగో ఈ వ్యవసాయంలో బల బలపరచు బలపరచు బలపరచు, నన్ను బలపరచు, నా మనసును నా భక్తిలో బలపరచు, ప్రార్థనలో బలపరచు, విశ్వాసంలో బలపరచు, ఆత్మలో బలపరచు, ఎక్కడైతే ఏ బలహీనత ఉందో బలపరచు అని బలపరిచే దేవుని వేడుకో. అంతే తప్ప బలహీనతలు అందరికీ చెప్పుకుంటూ తిరగకూడదు. నీ వినండి, నా బలహీనత నీ బలహీనత ఏసై మోసాడా, మనుషుడు అని మోస్తాడా? ఇప్పుడు కోటి రూపాయలు అప్పు ఉందని అంటావు, ఉందా నాకు, ఎవరికైనా చెప్తే తీరుతారా? ఒకరు తీరుతారు, అప్పు ఇస్తారేమో, మళ్ళీ ఇవ్వాలా లేదా? మరి అదే నా ఆ కోటి రూపాయలు అప్పు తీసేసి తొలగించ శక్తి సామర్థ్యం ఎవరికి ఉంటుంది? ఒక దేవుడికే ఉంటుంది.
అప్పుడు ఏం చేయాలో? కొట్లాడాలి ప్రభు దగ్గర. ప్రభా నన్ను బలపరచు, పేదరికం నుండి విడిపించి ధనవంతునిగా నన్ను బలపరచు. ఎందుకంటే ఆ వాగ్దానం గుర్తు చేసుకోవాలి. దరిద్రులను ధనవంతులు చేయాలనే ఈ లోకానికి వచ్చి నా నిమిత్తం దరిద్రులు, నా కోసం దరిద్రులు నువ్వే, నా పాపాలు క్షమించడానికి సిలువేయబడింది మీరే, రక్తం కదా, మనుషులు ఎవరు కాదు. కనుక ఇదిగో ఈ బలహీనతలు ఉన్నా నన్ను బలపరచయా అని దేవుని మొరపెట్టుకుంటే దేవుడు ప్రతి బలహీనతను విడిపించి బలపరుస్తాడు. బలవంతులైన వారికి ఉంది అన్ని విషయాల్లో బలపరచబడి ఆశ్రయించబడదాం. దేవుడు ఈ మాటలు ఆశ్రయించును గాక.